Hi, hello, a very happy new year to all of you అండి. 2024 అంతా కూడా చాలా బాగా సరదాగా గడిచిపోయింది. అట్లానే 2025 కూడా అలాగే గడిచిపోవాలని కోరుకుంటున్నాను. సో అందరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నా. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా ఎక్స్టెండ్ అవ్వాలని కోరుకుంటూ a very happy new year to all of you once again అండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా చికెన్ ఫ్రై అయితే చేసామన్నమాట. సో కేరళ స్టైల్లో చేసాము. సో మా ఫ్రెండ్స్ బ్యాచ్లో కేరళ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళైతే చికెన్ ఫ్రై అయితే చేశారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. And Telangana style mutton curry అయితే ప్రిపేర్ చేసామండి. సో ముందు రోజే లులు మాల్కి వెళ్ళి చికెన్, మటన్, ఫ్రాన్స్ ఇట్లాంటివన్నీ కూడా తెచ్చుకున్నాము. అండ్ ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చిందనమాట అన్నీ కూడా. ఎవరన్నా లులు మాల్కి దగ్గరగా ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. అక్కడ అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్లో అయితే వస్తాయన్నమాట. అండ్ మటన్ కర్రీ కూడా చాలా సాఫ్ట్గా యమ్మీగా అయితే ఉంది. డ్రింక్స్ విషయానికి వస్తే మాక్టైల్ ప్రిపేర్ చేసుకున్నామండి. దానికోసం యాపిల్ ఇట్లాగా సన్నగా కట్ చేసుకున్నాం అనమాట. తర్వాత కొంచెం పొమోగ్రానేట్ అట్లానే సిట్రస్ ఫ్రూట్ అయితే యాడ్ చేసాము. అండ్ ఆల్సో గ్రేప్స్ కూడా యాడ్ చేసి ఇట్లాగా స్మాష్ చేసి ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేసామండి. ఫ్రూట్స్ కట్ చేసి కొంచెం పక్కన పెట్టడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుందని చెప్పి అట్లా పెట్టాం. నెక్స్ట్ ఇంకా పైనాపిల్, యాక్చువల్గా పైనాపిల్ కూడా గ్రిల్ చేద్దామని చెప్పి వెజ్ వాళ్ళకి, సో పైనాపిల్ కూడా ట్రై చేసామన్నమాట. సో పైనాపిల్లో సినమన్ పౌడర్ ఉంటుంది, అంటే చెక్క పౌడర్ ఉంటుంది కదా అది, అండ్ తేనె చక్కగా మిక్స్ చేసేసి ఇలాగ ముక్కలు రౌండ్గా కట్ చేసుకొని దాన్ని అయితే గ్రిల్ చేసాము. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. చాలా బాగుంది. పైనాపిల్ చాలా స్వీట్గా ఉండటం వల్ల మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఎవరైనా వెజిటేరియన్స్ ఉండి గ్రిల్ ట్రై చేయాలి అంటే ఇది కూడా ట్రై చేయొచ్చు, చాలా మంచి ఆప్షన్. ముక్కలు మరీ పల్చగా కట్ చేయకండి, లేదంటే విరిగిపోతుంది గ్రిల్ చేసేటప్పుడు. నెక్స్ట్ ఇంకా గోకమోల కూడా చేసాము. ఇది అవకాడోతో చేస్తామన్నమాట. సో నెక్స్ట్ వచ్చి ఇంకా కేక్ అయితే ఆర్డర్ చేసేసామండి. నోవోటెల్ నుంచి తెప్పించుకున్నాము. సో సింపుల్గా చిన్నదైతే తీసుకున్నాము, మరీ ఎక్కువ హెవీగా అయితే తీసుకోలేదు. సో సింపుల్గా మ్యాంగో ఫ్లేవర్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా 1 అవర్ నానబెట్టింది ఉంది కదా ఇందాక, ఫ్రూట్స్ అన్నీ కూడా దాంట్లో ఐస్ అండ్ అట్లానే సోడా అండ్ రెడ్ బుల్ ఇవన్నీ కూడా యాడ్ చేసేసాము.
అండ్ ఫ్లేవర్ కోసం మొజిటో మిక్స్ కూడా యాడ్ చేసామండి. దీనివల్ల ఫ్లేవర్ మంచిగా ఉంటుంది.
చూసారా ఎంత కలర్‌ఫుల్‌గా అనిపిస్తుందో? చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. దీంతో పాటు సర్వింగ్‌కి కొంచెం స్నాక్ ఐటెమ్స్ కూడా చేసుకున్నాము. గ్రిల్ అయితే పెట్టుకున్నామండి. గ్రిల్ పెట్టుకుంటే కొంచెం ఫన్ ఉంటుంది కదా అది చేస్తున్నప్పుడు. సో వాటి కోసం ముందు రోజే చికెన్ అండ్ ప్రాన్స్ ఇట్లాంటివన్నీ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నామన్నమాట. సో that ఏంటంటే ముక్కకి బాగా పడుతుందని చెప్పి ఇంకా సర్వింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. అండ్ ఇంకా ఒకవైపు అయితే గ్రిల్ కూడా పెట్టేసామన్నమాట. సో మనకి టైం అయితే పడుతుందండి గ్రిల్ ఉన్నప్పుడు. కొంచెం బిఫోర్‌గా స్టార్ట్ చేసుకుంటే మనకి కరెక్ట్ టైంకి మనకి స్నాక్స్ అయితే అందిపోతాయి అన్నమాట. సో నేను మ్యారినేషన్ చేసి చూపిస్తా చూడండి. అట్లా మ్యారినేట్ అయితే చేసుకొని పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటే మనకి చాలా సాఫ్ట్‌గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది టైగర్ ప్రాన్స్ అనమాట. సో ఇవన్నీ కూడా లులు మాల్లో తీసేసుకున్నాము బిఫోర్ డేనే. సో ఒక్కొక్కటి ఇట్లాగా మనం చక్కగా అరేంజ్ చేసుకొని మంచిగా కాల్చుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. కిడ్స్, పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సో చక్కగా పాటలు పెట్టుకొని డ్యాన్స్‌లు అయితే వేశారనమాట కిడ్స్. చాలా అంటే చాలా బాగా జరిగింది పార్టీ. మీ పార్టీ ఎట్లా జరిగిందో కామెంట్ చేసేయండి. చూసారు కదా, ఒకవైపు వెజ్ సెక్షన్, ఒకవైపు నాన్ వెజ్ సెక్షన్ అయితే ప్రిపేర్ చేసాము. ఇదండి మా ఫ్రెండ్ సర్కిల్ బ్యాచ్. ఒక 15 ఇయర్స్ నుంచి కూడా అందరూ పరిచయం అనమాట. సో చాలా క్లోజ్గా ఉంటాము. బయట నుంచి కూడా కొంచెం ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. అండ్ cake cutting వీడియో నా దగ్గర మిస్ అయింది. సో అదైతే పోస్ట్ చేయలేదు. అండ్ ఆల్సో కొంతసేపు ఆగిన తర్వాత ఇంకా 12 o'clock ఆ టైంకి ఇంకా బిఫోర్గానే ఇవన్నీ కూడా అరేంజ్ చేసాము crackers. సో that 12 అయిన తర్వాత షార్ట్స్ అయితే వెలిగిద్దామని అనుకున్నాం అనమాట. crackers అన్నీ కూడా కోటి సైడ్ అయితే తీసుకొని వచ్చుకుంటామండి. సో ఎవ్రీ ఇయర్ దివాళీకి కలిసి తెచ్చుకుంటాము. సో అవి అట్లాగా కొన్ని ఉంచుకొని ఇంకా న్యూ ఇయర్కి అట్లాగా సెలబ్రేట్ చేస్తాము.
Wish you happy new year.
Happy New Year.
Happy.
ఇదండి మా ఫన్ ఫిల్డ్ new year ఎలా జరిగింది? బాగా జరిగింది కదా! సో, మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అట్లాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ న్యూ ఇయర్లో మన ఛానల్ ఇంకా ఇంకా గ్రో అవ్వాలని బ్లెస్ చేయండి. Until then keep watching Jyothi Jeevanam. Bye bye. Have a nice day. Thanks for watching my channel.